విశాఖలో మైనర్పై అత్యాచార కేసులో నిందితులైన మైనర్లు సామాజిక మాధ్యమాల్లో అశ్లీల చిత్రాలు చూసి ఈ ఘాతుకానికి పాల్పడినట్లు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ వెల్లడించారు. విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రి వన్ స్టాప్ సెంటర్లో చికిత్స పొందుతున్న బాలికను ఆమె పరామర్శించారు. మైనర్ అయినా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందేనని, పిల్లలు ఫోన్లలో ఏం చూస్తున్నారనేది ప్రతి తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలని సూచించారు.
మనకి యాజ్ పేరెంట్స్ మనకి కంట్రోల్ లేకపోతే పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అసలు టోటల్గా బ్యాన్ చేయలేం, ఎందుకంటే అది ఇంపాసిబుల్. చాలామంది ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్లో కూడా మోస్ట్ ఆఫ్ the homework ఆ స్టడీస్ ఫోన్లోనే చెప్తున్నారు కాబట్టి బ్యాన్ చేయలేం, యూజ్ చేయలేం. కానీ ఎలా వాడుతున్నారు పిల్లలు అనేది తప్పకుండా ప్రతి పేరెంట్ చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వైజాగ్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఒక మైనర్ 11 years పాప మీద జరిగింది, చాలా అన్ఫార్చునేట్. సో ఇన్వెస్టిగేషన్లో ఏం తెలిసిందంటే, watching all these videos, so they want to try, ఏదో చేయాలి ఇది అని చెప్తే, సో చూసుకుంటూ ఉంటారు ఎవరు వల్నరబుల్గా ఉన్నారు, వీక్గా ఉన్నారు, ఎవరు ఒంటరిగా, ఎవరు అమాయకంగా ఉన్నారు అనేది చూసుకొని అలాంటి వాళ్ళని, ఎందుకంటే వీళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదు, మన ఇంటి పక్కనే ఉంటారు, మన చుట్టాల్లో ఉంటారు. మేము చూసే చాలా సిట్యుయేషన్స్ కూడా బయట వాళ్ళు వచ్చి చేసేది చాలా తక్కువ. మనం జాగ్రత్తగా ఉంటూ, పాపకేమీ తెలీదు, మేము ఇక్కడ చూసాం కదా, చక్కగా కలిసిపోయి కొత్త పాత ఏం లేదు, మాతో మాట్లాడుతుంది. యూజువల్గా వెళ్ళదు కానీ వెళ్ళదంట, కానీ వాళ్ళు నోరు అది చేసి బలవంతం లాక్కెళ్ళి చేశారు. బట్ పాప ధైర్యంగా వచ్చి చెప్పి చూడండి, that is what should appreciate. ఎందుకంటే వాళ్ళకి శిక్ష పడితే ఇంకొకడు నెక్స్ట్ టైం ఆలోచించడు.